మరి ఇవాళ ఈ ముఖ్యమంత్రి వచ్చిండు, నేను ఇట్లా గెలవ తెల్లారే ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకం ఈ సమస్యల పరిష్కారం కోసం పెడతా అని చెప్పిన ముఖ్యమంత్రి revanth reddy గారు 6 నెలలు గడుస్తూ ఉంది, 6 నెలలు గడుస్తూ ఉంది. నిరుద్యోగ యువతకి లైబ్రరీలలో పొద్దున 8 గంటలకు మొదలు పెడితే రాత్రి 10 గంటల వరకు కళ్ళు కాయలు కాసినట్టుగా వాళ్ళు చదువుతూ ఉన్నారు. వాళ్ళు పేదవాళ్ళైతే మధ్యాహ్నం పూట అన్నం తింటే డబ్బులు లేకపోతే అరటి పళ్ళు తిని చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళకి 6 నెలలు అవుతుంది, 4 రూపాయలు కూడా ఇవ్వకుండా ఈ ముఖ్యమంత్రి కూడా నిరుద్యోగ యువతకు కళ్ళల్లో మట్టి కొట్టిన విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తాం. ఎప్పుడు కూడా ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా వ్యవహరించింది తప్ప ఏనాడు వీళ్ళ గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు కాదు. revanth reddy గారికి ఇచ్చిన హామీలు అమలు కోసం టైం దొరకట్లేదు, కానీ అక్రమ సంపాదన కోసం ఇక్కడ revanth reddy ట్యాక్స్, అక్కడ రాహుల్ గాంధీ ట్యాక్స్ యొక్క డబుల్ are tax కోసం పనిచేస్తుందని చెప్పి స్వయంగా భారత ప్రధానమంత్రి గారు చెప్పిందంటే, స్వయంగా హోంమంత్రి గారు చెప్పిందంటే ఎటువైపు పోతుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ ఉద్యోగులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏ రిలీజ్ చేస్తుంది, కానీ 4 డిఏలు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ ఒక్క డిఏ కూడా ఇవ్వకుండా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చేయి చూపింది. మొన్న ఎన్నికలప్పుడు వాళ్ళు ఎంత గొప్ప పాత్ర పోషించిందో వాళ్ళు గెలవడానికి వాళ్ళకు తెలుసు, వాళ్ళ అంతరాత్మకు తెలుసు. కానీ ఇవాళ ఆ ఉద్యోగుల సమస్య కూడా, ఆ డిఏ సమస్య ఇప్పటికీ ప్రస్తావన లేదు. పిఆర్సీ రావాలి ఉద్యోగులకి, 2023 జూన్ 1వ తారీఖు కల్లా పిఆర్సీ రావాలి. ఆనాడు శివశంకర్ గారి ఆధ్వర్యంలో పిఆర్సీ కమిటీ వేసిండ్రు. 6 నెలల లోపే ఆ కమిటీ రిపోర్ట్ తెచ్చుకొని పిఆర్సీ అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు పిఆర్సీ రిపోర్టు రాలేదు. 2023 జూన్, ఇలా 2024 మే మంత్ అయిపోతూ ఉంది, కానీ ఇప్పటికీ ఊసలేదు. నేను ఉద్యోగులారా మీరు ఆలోచన చేయండి. ఆనాడు కేసీఆర్ మీద కోపంతో మీరు ఓట్లేసి గెలిపించారు, కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఉద్యోగుల పిల్లలు, ఉద్యోగుల కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలై దవాఖానకు పోతే ఈహెచ్ఎస్ కార్డు పట్టుకొని పోతే దవాఖానలో గురిపించి పెడతాను, మీరు బయటికి వెళ్ళిపోండి. ఇప్పటికే ఉద్యోగులకు మేము ఏ వైద్యం అయితే అందించినామో ఆ డబ్బులే ప్రభుత్వం చెల్లించలేదు, ఈ ఉద్యోగ బేరం మాకు వద్దని చెప్పి బయటికి వెళ్ళగొడతా ఉంటే ఇవాళ ఉద్యోగులు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి సార్, మా గౌరవం దెబ్బతింటున్నాయి సార్ మాట్లాడుతున్నారు. చివరికి వాళ్ళు పెట్టిన ప్రతిపాదన ఏంటంటే, ఉద్యోగులుగా మా బేసిక్ పే నుంచి అవసరమైతే ఈహెచ్ఎస్ కోసం మేమే డబ్బులు కడతాం, మీ డబ్బులు మాకు అక్కర్లేదని చెప్పినప్పటికి కూడా దాని మీద నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ పాత బకాయిలు ఇవ్వలేదు, ఉద్యోగులకు వైద్యం అందించే ప్రసక్తి లేదు. ఇవాళ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ, జర్నలిస్టులకు కూడా వైద్యం చేయిస్తా అని చెప్పిండ్రు. జర్నలిస్టుగా కార్డు పట్టుకొని పోతే దవాఖానాలో బకాయిలు చెల్లిస్తలే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఆరోగ్యశ్రీ పైసలు కూడా సంవత్సర కాలం రాకపోతే, వాళ్ళకు కూడా వైద్యం అందకపోతే ఇవాళ వస్తువులు కుదబెట్టుకొని ఆస్తులు అమ్ముకొని వైద్యం చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇవాళ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి చేతులు వస్తున్నాయి ప్రభుత్వానికి, కానీ పేదవాళ్ళ వైద్యానికి, ఉద్యోగుల వైద్యానికి, నా జర్నలిస్ట్ మిత్రుల వైద్యానికి మాత్రం డబ్బులు పే చేయడానికి చేతులు రాని ప్రభుత్వం ఉంది. మీరు అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను.